కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తిమీర శుభ్రంగా కడిగి క్లాత్ మీద వేసుకుని ఫ్యాన్ గాలిలో ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. గిన్నెలోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. వేడైన తర్వాత ఎండుమిర్చి చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కొత్తిమీర వేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసుకోవాలి. మెత్తని పొడిలా చేసుకోవాలి. పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి చేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. దాన్ని నానబెట్టుకున్న చింతపండు, మనం మిక్సీ పట్టుకున్న ఆవాల మెంతుల పొడి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని హాఫ్ కప్ కంటే తక్కువ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకుని నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, నాలుగైదు వెల్లుల్లిపాయలు ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడికి వెల్లుల్లిపాయలు అనేది మగ్గిపోతాయి. చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పచ్చడిని మనం తాలింపు పెట్టుకుని నూనెలో వేసుకోవాలి. పెట్టుకుంటే కనీసం వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.